Hi hello నమస్తే, welcome to swecha T V. నేను మీ మధు. కల్వకుంట్ల కుటుంబంలో విభేదాలు తారస్థాయికి చేరాయని కాంగ్రెస్ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ సంచలన ఆరోపణలు చేశారు. శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ బీఆర్ఎస్ లో ముసలం మొదలైందని అన్నారు. పార్టీ ప్లీనరీ నుంచి హరీష్ రావుకు ప్రాధాన్యత ఇవ్వడం లేదని తెలిపారు. వీలైనంత తొందరగా ఆ పార్టీ నుంచి హరీష్ రావు బయటకు వస్తారని, ఆ వెంటనే కొత్త పార్టీ పెట్టబోతున్నారని ప్రచారం జరుగుతుందని హాట్ కామెంట్స్ చేశారు. అందుకే ఇవాళ హుటాహుటిన హరీష్ రావు ఇంటికి కేటీఆర్ వెళ్లాడని చెప్పారు. ఎన్నడూ లేనిది హరీష్ రావు ఇంటికి కేటీఆర్ వెళ్లాల్సిన అవసరం ఏంటని ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికిప్పుడు హరీష్ రావు మీద అంత ప్రేమ ఎలా పుట్టుకొచ్చిందని అడిగారు. హరీష్ రావు బయటకు రావాలని గట్టిగా ఫిక్స్ అయ్యారని, ఈ విషయం కేటీఆర్ చెవిలో పడడంతో ఉన్న పలంగా హరీష్ రావు ఇంటికి వెళ్లి బతిమలాడినట్లు సమాచారం అందులో ఉందని రామచంద్ర నాయక్ అన్నారు. అయితే మరోవైపు ఇటీవలే పార్టీ మార్పు వార్తలపై హరీష్ రావు స్పందించారు. పార్టీ మార్పులపై వచ్చే ఫేక్ ప్రచారాన్ని నమ్మొద్దని కార్యకర్తలకు సూచించారు. అయితే కేటీఆర్ నాయకత్వంపై అనేకసార్లు నా అభిప్రాయాన్ని చెప్పానని, మా పార్టీలో ఎలాంటి పంచాయతీ లేదని స్పష్టం చేశారు. తాను పార్టీ మారుతానని జరుగుతున్న చిల్లర ప్రచారాన్ని బంద్ చేయాలని ఆయన కోరారు. కేటీఆర్ కు బీఆర్ఎస్ నాయకత్వ బాధ్యతలు అప్పగిస్తే స్వాగతిస్తానని, క్రమశిక్షణ గల కార్యకర్తగా kcr ఆదేశాలను తూచా తప్పకుండా పాటిస్తానని హరీష్ రావు క్లారిటీ ఇచ్చారు.
నేను చాలాసార్లు కూడా చెప్పాను, మీరందరూ కూడా చూసింటారు, ఒక్కసారి కాదు కొన్ని వందల సార్లు చెప్పి ఉంటాను. ఇవాళ kcr గారు మా పార్టీ అధ్యక్షుడు, ఆయన యొక్క ఆదేశాలను తూచా తప్పకుండా పాటించే ఒక క్రమశిక్షణ కలిగిన కార్యకర్త హరీష్ రావు అని చెప్పిన. ఇది బహుశా వందల సభల్లో చెప్పిన, టీవీ డిస్కషన్స్లో చెప్పిన, ప్రెస్ మీట్లలో చెప్పిన, చిట్చాట్లో చెప్పిన, అనేక సందర్భాల్లో కూడా చెప్పిన. సో మీరు అన్నట్టు కేటీఆర్ గారికి నాయకత్వం అప్పచెప్తే స్వాగతిస్తాను, డెఫినెట్గా I cooperate. ఒక ఒక కార్యకర్తగా హరీష్ రావు పార్టీ నిర్ణయాన్ని, kcr నిర్ణయాన్ని ఎప్పుడైనా శిరసా వహిస్తాడు తప్ప గీత దాటే వ్యక్తి కాదు. ఇది నా ఇరవై ఐదేళ్ల రాజకీయ ప్రస్థానం చూపిస్తుంది. ఇరవై ఐదేళ్ల నుంచి నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాను. పార్టీ జెండా పుట్టుక నుంచి ఈ రోజు వరకు kcr గారి అడుగుజాడల్లో వారి సూచనలకు అనుగుణంగా పనిచేసేటువంటి ఒక కార్యకర్తగా హరీష్ రావు పనిచేసిండు, రేపు కూడా చేస్తాడు. Thank you.